సెమీ క్రిస్మస్ సందర్భంగా యేసుప్రభు ఇచ్చిన ముఖ్యమైన సందేశం ప్రేమ, కరుణ అనేవి అలవరుచుకోవాలని Mukti social service home director father Matthew సూచించారు. స్థానిక నందులపేటలోని మాంటిస్సోరీ కిండర్ గార్డెన్లో సెమీ క్రిస్మస్ వేడుకలను ఘనంగా నిర్వహించారు. Mukti social service home director father Matthew ముఖ్య అతిథిగా హాజరయ్యారు. సెమీ క్రిస్మస్ ఈ రోజుల్లో బాహ్యమైన ఆచరణగా మారిపోయిందని విచారం వ్యక్తం చేశారు. పిల్లలు చిన్నతనం నుంచే సేవా కార్యక్రమాలను అలవర్చుకోవాలని సూచించారు. School principal doctor James Morele మాట్లాడుతూ అందరికీ శుభాకాంక్షలు తెలియజేశారు. కార్యక్రమంలో తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు, విద్యార్థులు పాల్గొన్నారు.
మాంటిసరీ స్కూల్ తరపు నుంచి క్రిస్మస్ శుభాకాంక్షలు. క్రిస్మస్ అంటే మనందరికీ తెలిసినట్టు యేసు ప్రభు యొక్క జన్మం. ఈరోజు మన మాంటిసరీ స్కూల్లో సెమీ క్రిస్మస్ వేడుకలు జరుపుతున్నప్పుడు నేను మీకు చెప్పాలనుకునేది ఏంటంటే, జీసస్కి ఇంకొక పేరుంది, ఆ పేరే ఇమాన్యువల్ అని. ఇమాన్యువల్ అనే పదానికి అర్థం గాడ్ is with us. దేవుడు మానవుల జాతితో పాటు ఉన్నారు. So we don't need to worry about anything else. దేవుడు మనతో పాటు ఉన్నారు. ఇదే సింపుల్ మెసేజ్ ఆఫ్ క్రిస్మస్. ప్రతి మానవుడు దేవుడి మీద ఆధారపడి జీవించాలనేది కూడా ఈ క్రిస్మస్ మెసేజ్. యేసుప్రభు యొక్క జన్మం ఇచ్చే మెసేజ్ కూడా అది. దేవుడు మానవుడిని ఆధారపడి జీవించాలి, దేవుడు మానవుడితో పాటు ఉన్నాడు. Thank you very much and happy Christmas.
యేసు ప్రభుని యొక్క పుట్టినరోజు పండుగని కొనియాడుచున్నాము. యేసు ప్రభు 2000 సంవత్సరం 25 సంవత్సరం ముందు ఈ ప్రపంచంలో జన్మించారు. దేవుడు మానవుల్ని ఎంతో ప్రేమిస్తున్నారు కాబట్టి ఆ తండ్రి దేవుడు తన ఏకైక కుమారుని పంపించి ఈ ప్రపంచంలో ఉన్న ప్రతి మానవులకు కూడా రక్షణ ప్రసాదించాలని ఆయన అనుకున్నారు. అలాగే దేవునికి ప్రణాళిక ప్రకారముగా దేవుడు యేసు ప్రభునే ఈ లోకానికి పంపించడము, పరిశుద్ధ మరియమ్మ గారు దగ్గర నుంచి పవిత్రాత్మ యొక్క ప్రభావం వలన ఆమె గర్భవతి అవటము, తర్వాత యేసు ప్రభునికి జన్మ ఇవ్వడం జరిగింది. ఆ యేసు ప్రభు సుమారు 33 సంవత్సరాలు ఈ ప్రపంచంలో జీవించి చివరికి మన యొక్క పాపముల కొరకు సిలువలో మరణించి మనకు రక్షణ ప్రసాదించారు. అటువంటి ఈ సందర్భంలో ప్రత్యేకంగా దేవుడు చేసిన ఆ ఘనకార్యములకు వందనాలు తెలియపరుస్తాం.